అందరికీ శుభోదయం. శ్రావణ మాసం వచ్చేస్తుంది ఒక రెండు రోజుల్లో. ఎవరిని చూసినా హడావిడిగా కనిపిస్తున్నారు ఆడవాళ్ళందరూ. బంగారం షాపింగ్, బట్టల షాపింగు, పూజలు, వ్రతాలు, నోములకు అవసరమైన వస్తువుల షాపింగు, ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, ఈ పనులన్నిట్లో చాలా బిజీగా కనిపిస్తున్నారు. శ్రావణ మాసం వస్తూ వస్తూ ప్రతి ఆడవాళ్ళ మొహంలో లక్ష్మీ కళను తీసుకొచ్చింది. ప్రతి ఇల్లు లక్ష్మీ కళతో వెలిగిపోతుంది ఇంకా రెండు రోజుల ముందుగానే. ఈసారి శ్రావణ మాసం శుక్రవారం రోజు నుండే ప్రారంభమవుతుంది. ఈ శ్రావణ మాసంలో గుడులకు వెళ్ళ గుడులు గోపురాలకు వెళ్ళడాలు, కొబ్బరికాయలు కొట్టడం. శనివారం వచ్చిందంటే హనుమాన్ గుడికి, సోమవారం వచ్చిందంటే శివాలయానికి, ఇక శుక్రవారాలు అయితే దాదాపు ఈ శ్రావణంలో వచ్చే అన్ని శుక్రవారాలు పసుపుతో గౌరమ్మని చేసుకొని నోముకుంటారు. మంగళవారాలు మంగళగౌరి వ్రతం, ఎందుకంటే ఆడవాళ్ళకు భర్తకు సంపూర్ణ ఆయుష్ ఉండాలని చెప్పి శ్రావణ మాసంలో ఆ మంగళవారాలు మంగళగౌరి వ్రతం చేసుకుంటారు. శుక్రవారం రోజేమో వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ఈ నెలలోనే కృష్ణాష్టమి కూడా వస్తున్నది, నాగుల పంచమి వస్తుంది. చక్కగా పుట్టకు పాలు పోసి వస్తారు అందరూ. జాతీయ పర్వదినం స్వాతంత్ర దినోత్సవం కూడా ఈ శ్రావణ మాసంలోనే వస్తున్నది. మొత్తం మీద శ్రావణ మాసం అన్ని రోజులు ప్రతిరోజు ఒక పండగే. ప్రతిరోజు ఏదో ఒక దేవుని పేరు చెప్పి కొబ్బరికాయలు కొట్టడం, గుడికి వెళ్ళడం, నైవేద్యాలు వండి పెట్టడం. ఇక మంగళవారాలు, శుక్రవారాలు ఈ వ్రతాలు నోములు చేసుకునే వాళ్ళు స్పెషల్గా ఆ పూజలు మళ్ళీ వేరే. ఇట్లా ఇంటికి చక్కగా తోరణాలు, మామిడాకు తోరణాలు, పువ్వుల దండలు కట్టుకోవడం, గడపలకు పసుపు పూసుకొని ఇంటి ముందు చక్కటి ముగ్గులు వేసుకోవడం, ఇట్లా ఇల్లంతా ఎంతో శోభాయమానంగా వెలిగిపోతూ ఉంటుంది. నిజంగా కూడా మన హిందూ ధర్మంలో, మన సనాతన ధర్మంలో ప్రతిరోజు పండుగ జరుపుకునే విధంగానే మనకు అన్ని ఏర్పాట్లు చేసిండ్రు. రోజు దేవుణ్ణి పూజించుకొని రోజు నైవేద్యం చేసుకుంటే ఇక అంతకంటే మించిన పండుగ ఏముంటుంది మనకు, అంతే కదా.
ఇట్లా ఈ పసుపు బొట్టుకు పిలుచుకోవడం. నో ఇప్పుడు వరలక్ష్మి శుక్రవారం నోము నోముకున్నారంటే అందరినీ పసుపు బొట్టుకు, తెలిసిన వాళ్ళందరినీ పసుపు బొట్టుకు పిలుచుకుంటారు. దీనివల్ల ఏమవుతుంది, అందరితోటి ఇరుగు పొరుగు తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, వీళ్ళందరితోని మన స్నేహం అనేది బలపడుతుంది. అందుకే కదా మన పెద్దవాళ్ళు ఇలాంటివన్నీ ఏర్పాటు చేసిండ్రు. పసుపు బొట్టు ఇచ్చుకున్నాడు అంటే ఏంది, అందరినీ మన ఇంటికి ఆహ్వానించడం, వాళ్ళని గౌరవించడం, వచ్చిన వాళ్ళని అమ్మవారిలాగా భావించి గౌరవించడం, ఇదంతా మనుషుల మధ్య సంబంధాలు గట్టి బలపడడానికి. ఇట్లా నోముకోవడము, బట్టలు కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం, ఇదంతా చాలా బాగుంది. అందరూ సందడిగా బిజీగా గడపడం బాగుంది. కాకపోతే ఒకళ్ళని చూసి ఒకళ్ళు మాత్రం అను అనుకరించద్దు. ఏ ఖరీదైన చీరలు కొనుక్కున్న వాళ్ళని చూసి, ఖరీదైన నగలను నగలు కొనుక్కున్న వాళ్ళని చూసి, ఈ రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చే విషయంలో కూడా ఒకళ్ళని చూసి ఒకళ్ళు అనుకరించద్దు. ఎవరికి ఎంత స్తోమత ఉన్నదో అంతలోనే చేసుకోవాలి. ఉన్నవాళ్ళు ఉన్న విధంగా చేసుకుంటారు, లేని వాళ్ళు ఎవరికి వీలైనంతలో వాళ్ళే చేసుకోవాలి. అంతేకాని పక్క వాళ్ళు ఇట్లా చేసుకున్నారని, ఎదుటి వాళ్ళు అట్లా చేసుకున్నారని వాళ్ళని చూసి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బాధపడద్దు. పువ్వులు పెట్టినా పత్రి పెట్టినా భగవంతుడు అమ్మవారు మనల్ని తప్పక ఆశీర్వదిస్తారు. మనలో ఎంత భక్తి ఉన్నది అనేది కావాలి భగవంతునికి, అంతే. ఎంత భక్తిగా చేస్తున్నాం అనేదే భగవంతునికి ముఖ్యం. ఇట్లా మనస్ఫూర్తిగా భగవంతుని ధ్యానంతో ఈ భగవంతుని గురించిన పనులు చేస్తున్నప్పుడంతా మన మనసు ఎట్లుంటుంది, భగవంతుని మీదనే ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఈరోజు ఒక నోము అనుకున్నాం, ఆ నోముకు చేసే పని చేస్తున్నప్పుడు మన మనసంతా ఆ అమ్మవారినే స్మరించుకుంటా, అమ్మవారికి ఇది చేయాలి, అమ్మవారికి అది చేయాలి అన్నట్టే ఉంటుంది కదా. అది అది చాలు. అగో దాని కొరకే మనకు ఈ నోములు వ్రతాలు అన్నీ పెట్టిండ్రు మన పెద్దవాళ్ళు. అంటే మన మనసు భగవంతుని మీద, మనం కొలుచుకునే ఆ అమ్మవారి మీద నిమగ్నమై ఉండడానికే ఇవన్నీ చెయ్యాలి అని చెప్పిండ్రు. మనకున్నంతలో చేసుకోవాలి అంతే. కానీ లేని వాటి గురించి బాధపడి ఆలోచించి గట్టిగా మనస్తాపాన్ని పెంచుకోవద్దు.
ఈ రకంగా మనకి ఎంత ఉంటే అంతలా చాలా భక్తితోని శ్రద్ధతోని మనం భగవంతుని అమ్మవారిని కొలుచుకొని కొలుచుకుందాం. శ్రావణ మాసం అంతా సంతోషంగా గడుపుదాం. ఏమంటారు?